తాటిసారా ఆదివాసీల సాంప్రదాయ సారా. తాటికల్లు ఎక్కువగా లభిస్తున్నప్పుడు ఆదివాసులు స్వయంగా తమ ఇళ్లల్లోనే తాటికల్లు నుండి తాటిసారా తయారు చేస్తుంటారు. వ్యవసాయ పని రోజుల్లో దీన్ని విరివిగా ఉపయోగిస్తుంటారు. ఒకసారి తాటిసార తయారు చేస్తే రెండు మూడు సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. తాటికల్లు బాగా దొరుకుతున్నప్పుడు తాటికల్లు కుండలో పోసి ఎసరు వచ్చే వరకు మరగబెట్టి దానిపై మరో కుండ అమరుస్తారు. మధ్య కుండలో మరో చిన్న కుండ ఉంచి పైన మరో కుండలో చల్లని నీరు పోస్తారు. పై కుండలో నీరు వేడి అవుతుంటే వేడి నీరు తొలగించి చల్లని నీరు పోస్తుంటారు. మధ్యలో ఉన్న చిన్న కుండలో ఆవిరి రూపంలో ఉన్న తాటిసార మధ్య కుండలో ఉన్న చిన్న కుండలో పడుతుంది. ఒక బిందె తాటికల్లుకు రెండు లీటర్ల న్యాచురల్ సారా తయారవుతుంది. ఇలా తయారు చేసుకునే తాటిసారా ఆదివాసుల పెళ్లి కార్యాలతో పాటు ఇతర కార్యాలలో కూడా ఉపయోగిస్తారు. చావు దిన కార్యాల్లో కూడా కులాచారం ప్రకారంగా ఈ తాటిసారాను తీసుకుని వెళ్ళి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.